31న అల్లూరులో పోలేరమ్మ గంగమ్మ కలుగోలమ్మల తిరునాలు. భక్తుల అందరూ తరలివెళ్లి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే కోరారు. మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, ఈ నెల 31న అల్లూరు గ్రామంలో గంగమ్మ కలుగోలమ్మల తిరునాలను పురస్కరించుకుని భక్తులు పెద్ద సంఖ్యలో తరలిరావాలని కోరారు. శనివారం తన నివాసంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ కార్యక్రమం సాంప్రదాయంగా ఘనంగా జరుపుకునేందుకు భక్తుల సహకారం అవసరమని చెప్పారు.
ఉత్సవం జనవరి 2వ తేదీ 3వ తేదీ అల్లూరు ఊర్లో జరుపుకున్నాం 2024. యథాప్రకారం ప్రతి సంవత్సరం పండుగ నెలలో కొత్త సంవత్సరంలో మొదటి మంగళవారం మనం పోలేరమ్మ ఆనవాయితీ. అలాగనే ఈ సంవత్సరం మన ఆనవాయితీ ప్రకారం మనం 31వ తేదీ, డిసెంబర్ 31వ తేదీ మన పండుగ నెలలో మనం జరుపుకునే అవకాశం. యథాప్రకారం అన్ని సాంప్రదాయాలు పాటిస్తూ ముగ్గురు అమ్మల్ని ఈ గ్రామం అల్లూరు ఊరు పొలిమేరలకు అన్ని ప్రాంతాల్లో ఉత్సవం చేసుకునేదానికి మనం ఏర్పాటు చేసుకుంటాం. ప్రతి సంవత్సరం లాగానే పొద్దున సద్ది కుమ్మరి వీధి దగ్గర సద్ది కాడి నుంచి గ్రామం నలుమూలల పొలిమేరల తప్పెట్లు కొట్టే కాడి నుంచి మన యొక్క సాంప్రదాయాలు పాటిస్తూ అవతల సద్ది నివేదన, అవతల పొంగళ్ళు, కథా కాలక్షేపం అన్నీ చేస్తూ సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు, అవతల పోలేరమ్మ అరుగు మీద మన కళాకార బృందాలందరూ వారి యొక్క కార్యక్రమాలు ప్రదర్శించడం, నాయ బ్రాహ్మణులు పూర్తిగా వారి యొక్క కచేరీ నడపడం ఇవన్నీ జరుగుతాయి. 12 గంటల పైబడి ముగ్గురు అమ్మల్ని మనం తెచ్చి గ్రామోత్సవానికి బయలుదేరి వారంతా మన నందిబొమ్మ సెంటర్కి ముగ్గురు వచ్చి ఆడ ఆ కలయిక మీ అందరికీ తెలిసిందే. చాలా అసవసరంగా ఈ కార్యక్రమాన్ని గ్రామంలో ఉత్సవం ఏర్పాటు చేసి జరుగుతున్నది. యథాప్రకారం ఈ సంవత్సరం కూడా అన్ని ఇది పాటిస్తూ ఇంకా పోయిన సంవత్సరం కన్నా ఇంకా మెరుగైన రీతిలో చేసేదానికి ఈ ఉత్సవ కమిటీ ముందుకు చేస్తున్నది. దీంట్లో సహకరిస్తున్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క 31వ తేదీ జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఎక్కువ కృషి చేసి ఇష్టపడుతున్న ప్రతి ఒక్క కమిటీ సభ్యులు, ప్రతి ఒక్క పౌరుడు వాళ్ళందరినీ అభినందించాలి. దానికి తగ్గట్టు దాతల సహకారం, గ్రామ ప్రజల యొక్క అందరి యొక్క ప్రోత్సాహంతో జరుగుతున్నది. ఈ అందరినీ కలుపుకొని ప్రతి సంవత్సరం జరుగుతున్న దానికన్నా ఈ సంవత్సరం కొత్తగా 2025 సంవత్సరం అడుగుపెట్టబోతున్నాం. ఈ సందర్భంగా 25 మంచి నెంబర్ అంటున్నారు అందరూ, అస్ట్రాలజర్స్ అందరూ. మంచి తెసదని అల్లూరు చుట్టుపక్కల ప్రాంతాలు ప్రజలందరూ ఇంకా సుభిక్షంగా, ఇప్పటికే మనం అందరం సుభిక్షంగా ఉన్నాం. ఆ అమ్మని దయ వల్ల, ఈ ముగ్గురు అమ్మల దయ వల్ల ఇంకా సుభిక్షంగా ఇంకా అభివృద్ధి చెందాలని ఈ యొక్క ఉత్సవం జరుపుకుంటున్నాం. ఇది మతాలకి కులాలకి సంబంధించిన ఉత్సవం కాదు. ఈ ప్రాంతంలో ఉన్న గ్రామ దేవతలు వారి ఉత్సవంలో అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వారు అందరూ పార్టిసిపేట్ చేసేస్తున్న ఉత్సవం ఇది ఘనంగా నిర్వహిస్తున్నాం. చుట్టుపక్కల ఉన్న భక్తులు, ప్రేక్షకులు అందరూ ఆనందించే విధంగా ఈ పోలేరమ్మ జాతర ఉత్సవం జరిగేటట్టు అందరం బాధ్యత వహించి ఈ కార్యక్రమం చేస్తున్నాం. అది సంవత్సరం సంవత్సరం మనం ఈ ఉత్సవాన్ని ప్రారంభించిన కాడి నుంచి ప్రతి సంవత్సరం ఏదో కొంత కొత్త సాంప్రదాయ, కొత్త పద్ధతులు ఏర్పాటు చేసి సాంప్రదాయాన్ని మరవకుండా కొత్త పద్ధతులు, కొత్త కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఇంకా వినూత్న రీతిలో ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్రంలోనే అల్లూరు పోలేరమ్మ ఉత్సవం ప్రథమంగా మంచి గుర్తుండే విధంగా చేసుకునేదానికి సహకరిస్తున్నారు అందరూ. అదే విధంగా జరగాలని, అందరి యొక్క సహకారం దీంట్లో ఉండాలని కోరుకుంటున్నాను. భక్తులందరూ అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరూ ఈ ముగ్గురు అమ్మలను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని వారి యొక్క ప్రీతికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ప్రెస్ వాళ్ళు కూడా చాలా బాధ్యత ఇది. ఇంతకుముందు 13లో అనుకుంటా, రిమెంబర్ రైట్, 13లో మనం 31వ తేదీ జరిగింది పోలేరమ్మ ఉత్సవం. 13 పరిస్థితి వేరు, అప్పుడు జనాభా పరిస్థితి వేరు, అప్పుడు వాతావరణం పరిస్థితి వేరు. 31వ తేదీ, ఇప్పుడు 24.
మనకి కనెక్టివిటీ కూడా పెరిగింది. ఈ విడవలూరు మండలానికి కనెక్టివిటీ పెరిగింది. ఈ 2 సంవత్సరాలు మనం జనాభా కూడా పెరుగుదల చూసాం. అందులో 31 అన్నప్పుడు ఆ జోషే వేరు. అందువల్ల దీంట్లో ప్రతి ఒక్క నాయకుడు అనేది కాదు, ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క విలేకరు కూడా మీ అందరి సహకారం కూడా, అందరి మనందరి ఉత్సవం ఇది. ఇదే ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. విలేకరు మళ్ళీ ఉన్నాడేమో ఈ ఊరు కాను. ఈ ఉత్సవంలో అందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ మనం నార్త్ ఇండియా లాగా ఇతర ప్రాంతాల్లాగా లేదు మన సౌత్ ఇండియాలో. అందువల్లే ఈ మత సామరస్యం బాగానే ఉంటుంది. ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా మనం కార్యక్రమం చేసుకుంటాం. మనం పోలేరమ్మ 31 చేసేది కష్టం అనుకుంటే మేమందరం కలిసి కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మీరు కూడా కొంతమంది ఉన్నారు. 31 కాకపోతే 24 పెట్టుకుందాం అనే ఆలోచన కూడా వచ్చింది. అలా 24 పెట్టుకుంటే క్రిస్మస్ వాళ్ళకి ఇబ్బంది అవుద్ది, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటుంది. మనం వాళ్ళకన్నా ఎక్కువ మనం హడావిడి చేసుకుంటుంటే వాళ్ళ సంవత్సరానికి ఒక మేజర్ పండగ, దాంట్లో పుట్టినరోజు నైట్ మనం గలబా చేస్తే బాగుండదని ఒక సంవత్సరం అయినా పర్వాలేదు, అందరం బాధ్యత తీసుకొని నిర్వహించుకుంటే అమ్మని చేసుకుంటాం. ఇక్కడ చేసేది ఎవరైనా అమ్మని చేయించుకుంటేనే జరగదు. సో ఆ అమ్మనితో ముగ్గురు అమ్మల దయతో ఈ పోలేరమ్మ ఉత్సవం జరుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా సహకరించండి. ఇక్కడ ఉండేది కూడా అందరం బాధ్యతలు పంచుకోబోతున్నాం. ఒక్కొక్కరు ఒక్కో బాధ్యత పెట్టుకోకపోతే టీమ్స్గా వేసుకొని బాధ్యతలు పెట్టుకుని ఈ యొక్క నిర్వహణ. ఎందుకంటే తిరుమలలోనో లేకపోతే శ్రీశైలంలోనో ఇతర ప్రాంతాల్లో బ్రహ్మోత్సవాలు జరిగినా ఇంకేదైనా జరిగినా అది ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో మీరు అర్థం చేసుకోవాల్సింది అంటే ఆ ప్రాంతాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, కాటేజీలు ఉంటాయి, అన్నిటికీ మండపాలు ఉంటాయి, అన్నిటికీ ఉంటాయి. ఎంతమంది రోజు 35,000 మంది వచ్చే పరిస్థితులు ఉంటాయి. దాన్ని 1 లక్షకి ట్రాన్స్ఫార్మ్ చేయడం ఈజీ. రోజు 1000 మంది కూడా రారు. అటువంటి సడన్ గా 1,00,000 మంది వచ్చారంటే ఆ రోజు ఇంతమందిని అబ్జర్వ్ చేసి అందరినీ దర్శనం చేసుకొని ఈ క్రౌడ్ ని మేనేజ్ చేసుకొని వాళ్ళకి కనీస వసతులు కల్పించుకొని ఎలాంటి అవాంఛనీయ జరగాలంటే చాలా కష్టమైన పని. ఇది నిర్వహించే వాళ్ళు చాలా బాధ్యతగా చేయాలా. అందులో గ్రామ దేవతోత్సవం అంటే మీ అందరికీ తెలిసిందే, అందులో 31 అంటే ఇంకా తెలిసిందే. ఇవన్నీ ఫేస్ చేసి నిర్వహిస్తా ప్రయత్నం చేస్తాం. అందరు సహకారం తీసుకుంటాం. ఈ ఇస్తే మీరు ఎప్పుడు ఈ తిరునాళ్ళు అయిన అవతల మీరు మా ప్రశ్న కావచ్చు, ఏదైనా కావచ్చు.
వార్త రావాలా?
మన
సనా.
బయలుదేరుతాం. సూచనలు చెప్పుకోవాలి. ఇప్పుడు దాకా ఇప్పుడు మాకు కూడా వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్తున్నా కదా, పెట్టారు, వేరే కాకుండా పెట్టిన వాళ్ళు ఉన్నారు. మా వెంకటమ్మ పెడుతుంది, ఇద్దరు ఎవరు అందరు పెడతారు.
బంధాలు కూడా
కానీ నాయుడు బ్రదర్ ఫోన్ చేసి రెండు చెప్పాడు, ప్రతి సంవత్సరం మేము భోజనం పెడతాం మా ఇంటి దగ్గర భోజనం. రోజు అమ్మని మాల
కార్యక్రమం విజయవంతం కోసం పూర్తి ఏర్పాట్లు. కార్యనిర్వాహకులతో కలిసి అన్ని ఏర్పాట్లను పరిశీలించిన ఆయన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించామన్నారు. భక్తులందరికీ ఆహ్వానం. ఈ ముగ్గురమ్మవార్ల దర్శనం ద్వారా భక్తులందరికీ శ్రేయస్సు కలుగుతుందని, అందరూ ఈ కార్యక్రమానికి హాజరై అమ్మవారి ఆశీర్వాదాలు పొందాలని ఆయన పిలుపునిచ్చారు.